హాయ్ అండి, welcome to Durga creations. Prince cut blouse back ఓపెన్తో cutting చూద్దాం ఈ వీడియోలో. ముందుగా లైనింగ్ తీసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత కరెక్ట్గా క్లాత్ని సరి చేసుకుని మార్కింగ్ చేసుకుందాం. చివరి అడ్జస్ట్ ఉంటే కట్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ కరెక్ట్గాను సరి చేసుకున్న తర్వాత ఒక అరంగుళానికి మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చుకి ఖర్చు మార్కింగ్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ వచ్చి పది అంగుళాలకి టిక్ పెట్టుకుని నడుము పొడవు పద్నాలుగు అంగుళాలకి మార్కింగ్ చేసుకుని నడుము పొడవు నాలుగు అంగుళాలకి నాలుగు అంగుళాలు తీసుకున్న తర్వాత షోల్డర్ ఐదున్నర వరకు తీసుకుని రెండున్నర వరకు మెడ టిక్ పెట్టుకోవాలి. పొడవు వచ్చి మెడ పొడవు పది అంగుళాలు. అంటే నేను తీసుకున్న అది బ్లౌజ్ సైజు ప్రకారం నేను టిక్ పెడుతున్నాను. అది పెద్ద సైజు అయితే ఎక్కువ మార్కింగ్, కొంచెం సైజుని బట్టి మార్కింగ్ చేసుకోవాలి. చంక భాగం వచ్చి ఆరు అంగుళాలు తీసుకుని చంక భాగం పొడవు ఎనిమిదిన్నర అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా తీసుకోవాలి. తీసిన తర్వాత ఖర్చు కోసం రెండు అంగుళాలకి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన తర్వాత అంగుళన్నరకి లోతుకి కట్ చేసి తీసుకుని మార్క్ పెట్టుకోవాలి. సేమ్ మెడ కూడా అలా రౌండ్ తీసుకుని వాళ్ళు నెక్ మోడల్ కావాలంటే మోడల్ గీస్తున్నానండి. మూడు అంగుళాలకి టిక్ పెట్టుకుని పైన కూడా సేమ్ నాలుగు అంగుళాలకు టిక్ పెట్టుకుని నాలుగు అంగుళాలు టిక్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అలా రౌండ్ గీసుకుంటే రౌండ్ తీసుకుని కట్ చేసుకుందాం. కట్ చేసిన తర్వాత రౌండ్ కావాలితే రౌండ్, పలక కావాలితే పలక పెట్టుకోవచ్చు. నేనైతే ఈ మెడ పెడుతున్నాను. కట్ చేసుకున్న తర్వాత సేమ్ ప్రిన్స్ కట్ బ్లౌజు వెనక భాగం ఎదర సేమ్ ఎదర భాగం కూడా అలాగే వేసుకోవాలి. కట్ చేసి ఖర్చుతో కట్ చేసుకోవాలి. రెండు టిక్కులు ఉన్నాయి కదా, పక్క టిక్కుతో కట్ చేసుకుని సేమ్ వెనక భాగం ఎలా వేసామో ఎదర భాగం కూడా అలాగే టిక్ పెట్టుకోవాలి. అలా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ వచ్చేసి ఐదు అంగుళాలన్నర రౌండ్ నెక్ పెట్టి మార్కింగ్ చేసుకుందాం. రౌండ్ గీసుకుని ప్రిన్స్ కట్ బ్లౌజ్ వెనక పార్టు ఎదర పార్ట్ కూడా అలాగే సేమ్ అలా కట్ చేసుకోవాలి. హైదరాబాద్ మెడ మటుకి రౌండ్ తీసాను, ఒక ఐదు అంగుళాల మెడది. రెండున్నర అంగుళాలకి టిక్ పెట్టుకుని డాట్ల కోసం పైన చంక భాగం దగ్గర ఐదు అంగుళాలు టిక్ పెట్టుకుని క్రాస్గా తీసుకోవాలి. ఒక అంగుళం మధ్యలో గ్యాప్ ఉంచి టిక్ పెట్టుకున్న తర్వాత రౌండ్ మెడ కట్ చేసుకోవాలి. సేమ్ వెనక భాగంలాగే ఎదర భాగం కూడా కట్ చేసుకోవాలి ప్రిన్స్ కట్ బ్లౌజ్కి. క్రాస్ తీసి చివర కరెక్ట్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బాడీ కటింగ్ అయిందండి. బ్యాక్ ఓపెన్ చేయాలి నడుము దగ్గర. తర్వాత హ్యాండ్స్కి తీసుకుందాం. డబుల్ ఫోల్డింగ్ వేసుకుని తొమ్మిది అంగుళాలు పొడవు పెట్టుకొని హ్యాండ్స్ చివరి భాగం ఎనిమిది అంగుళాలు టిక్ పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి. పైనుంచి మూడు అంగుళాలకి టిక్ పెట్టుకుని పైనుంచి క్రాస్గా మూడు అంగుళాలు టిక్ పెట్టుకున్న తర్వాత కలపాలి. ఖర్చు కోసం ఒక అంగుళం ఎక్స్ట్రా తీసుకుని చేయి చివరి భాగం ఒక అర అంగుళం ఖర్చుతో టిక్ పెట్టుకోవాలి. ఖర్చుకి టిక్ పెట్టుకున్న తర్వాత కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ టిక్ పెట్టుకుని బ్లౌజ్ పైది బ్లౌజ్ పీస్ కూడా తీసుకుని హ్యాండ్స్కి తీసుకుందాం. సేమ్ లైనింగ్ లాగా హ్యాండ్స్ పైన కూడా కట్ చేయాలి. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. చంకలో కరువు తీసుకోవడానికి కుట్టినప్పుడు తీస్తాను. క్రాస్ లేకుండా కట్ చేసుకోవాలి. లైనింగ్ పైన వేసుకుని వెనక పార్ట్ కట్ చేసుకోవాలి. కదలకుండా కట్ చేసుకోవాలి. వెనక భాగం కటింగ్ పూర్తయింది. వెనక భాగం కటింగ్ పూర్తయింది. సేమ్ లైనింగ్ వేసుకుని ఎదర భాగం కూడా అలాగే కట్ చేసుకోవాలి. లైనింగ్ వేసుకుని ఎదర ఫ్రంట్ నెక్ తీసి కరెక్ట్గా ఆ లైనింగ్ కట్ చేసుకోవాలి పై క్లాత్. ప్రిన్స్ కట్ బ్లౌజ్కి వెనక భాగం ఎదర భాగం సేమ్ ఒకలాగే ఉంటుందండి. కట్ చేసుకుని ఫ్రంట్ కూడా కటింగ్ అయిపోయిందండి. ఎదర ఓపెన్ కూడా తీయాలి. కట్ చేసుకుని కరెక్ట్గా బాడీ కటింగ్, హ్యాండ్స్ కటింగ్ అయిపోయిందండి. చివర షేప్ బెల్ట్ ఎలాగ వేసుకుంటామో దీనికి అలా వార రెండు అంగుళాల ముక్క తీసుకోవాలి. వెనకాల నడుముకి ఫ్ర ఎదర బెల్ట్ రెండు కా సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఎదర భాగానికి వెనక భాగానికి రెండు ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పట్టీలు కూడా కట్ చేసుకోవాలి. బ్యాక్ ఓపెన్తో ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ పూర్తయింది.